Hi friends, welcome to Infoweb. Friends, తెలుసుకుందాం రండిలో సెకండ్ వీడియో పెడుతున్నాం ఈరోజు. ఒక కోతి అరెస్ట్ అయింది, 5 సంవత్సరాలు జైలు శిక్ష. నిజమైన కథ తెలుసుకుందాం. ఒక కోతి అరెస్ట్ అయిందంట. అది నిజంగా పోలీస్ స్టేషన్లో 5 సంవత్సరాలు గడిపిందంట. వినగానే నవ్వొస్తుంది కదూ? కానీ ఇది నిజంగా మన దేశంలోనే జరిగింది. ఈ కథలో కామెడీ ఉంది, ఆశ్చర్యం ఉంది, కానీ అంతకన్నా ఎక్కువగా మన సమాజంలో జంతువుల పట్ల ఉన్న వ్యవహారం గురించి ఆలోచించాల్సిన సందేశం ఉంది. అసలు ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, కోతి ఎందుకు అరెస్ట్ అయింది, ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో బీహార్పూర్ అనే పట్టణంలో 2020లో జరిగిన ఘటన. అక్కడి ప్రజలు కొంతకాలంగా ఒక కోతి నుంచి అడలిపోతూ ఉండేవారు. అది ప్రధానంగా చిన్నారుల మీద దాడులు చేసేది. తినగా ఆడుకుంటున్న పిల్లల మీద దూకి కరిచేది. స్థానికంగా చాలా మంది గాయపడ్డారు. కొన్ని సందర్భాలలో ఆ గాయాలు తీవ్రమయ్యాయి. అప్పట్లో స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు ఆ కోతిని పట్టుకున్నారు. సాధారణంగా అలాంటి జంతువులను అటవీ శాఖకు అప్పగిస్తారు. కానీ ఈ కేసులో పరిస్థితి ఏంటో తెలియదు. కానీ ఆ కోతిని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అక్కడే ఉంచారు. అద్దు ఏంటంటే అది కేవలం కొన్ని రోజులు కాదు, 5 ఏళ్లు అక్కడే గడిపింది. ఆ పోలీస్ స్టేషన్ సిబ్బంది కూడా దానికి భోజనం పెడుతూ చూసుకుంటూ ఒక పాపం దోషిగా కాకుండా ఒక గెస్ట్ లా చూసుకుంటున్నారట. ఇది వినడానికే విడ్డూరంగా అనిపిస్తోంది కదూ? కానీ దీని వెనుక మనకు చెప్పే ఒక బలమైన మెసేజ్ ఉంది. మనం ప్రకృతిని, జంతువులను ఎలా చూస్తున్నాము? మన న్యాయ వ్యవస్థ అలాంటి పరిస్థితుల్లో జంతువుల పట్ల ఎలా స్పందిస్తుంది? మనం ఎంత అభివృద్ధి చెందినా అటువంటి సంఘటనలు మన చట్టపరమైన మానవీయ వ్యవస్థను ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఒక జంతువుకు 5 సంవత్సరాల గృహ నిర్బంధం అవసరమా, లేక మనమే ఇతర మార్గాలలో అన్వేషించాల్సిందా? ఇంతకీ మీరు చెప్పండి, ఒక కోతికి న్యాయం జరిగిందా? కామెంట్స్లో మీ అభిప్రాయం తప్పకుండా చెప్పండి. ఇలాంటి అసాధారణమైన నిజమైన కథలు తెలుసుకోవాలంటే మా ఛానల్ ఇన్ఫోవెబ్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేయండి. ఇవాల్టి వీడియో ఇక్కడితో ముగిసింది. మళ్ళీ కలుద్దాం ఇంకో ఆశ్చర్యమైన కథతో. Thanks friends, bye bye.